చూడండి రైతు మిత్రులారా, మేము ఇప్పుడు ఇక్కడ ధనుక కంపెనీ నో వీడ్ను తీసుకురావడం జరిగింది. దీంట్లో గ్లైపోసెట్ ఉన్నది. ఇక్కడ మనము ఒక స్ప్రే పంపుకు వచ్చేసి 100 ml no వీడ్ను పోయాల్సి ఉంటుంది. అదేవిధంగా ఒక పిడికెడు యూరియా ఒక స్ప్రే పంపుకు వేయాల్సి ఉంటుంది. ఈ విధంగా స్ప్రే పంపులో ఒక పిడికెడు యూరియా వేసిన తర్వాత మనం ఇప్పుడు ధనుక కంపెనీ వారి నో వీడ్ను ఇది ఒక స్ప్రే పంపుకు వచ్చేసి 100 ml పోయడం జరుగుతుంది మిత్రులారా. ఈ విధంగా మనం 100 ml పోసిన తర్వాత ఆ స్ప్రేయర్ పంపులో మనము నీటిని దాని మూతి వద్దకు వచ్చే వరకు నింపిన తర్వాత ఆ స్ప్రేయర్ పంపుకు మూతను పెట్టి మూత బిగించి ఈ విధంగా మనకు అవసరం లేనటువంటి గడ్డిని ఈ విధంగా స్ప్రే చేయాలి. ఎక్కడెక్కడైతే మనకు అవసరం లేదో గడ్డి, ఆ గడ్డిని చంపడానికి ఈ నో వీడ్ అనేది చాలా బాగా ఉపయోగపడుతుంది మిత్రులారా. మీరు మీ పొలాలలో, తోటలలో, చేన్లలో అవసరం లేనటువంటి గడ్డిని చంపవచ్చు ఈ విధంగా. Please like, share and subscribe to my YouTube channel.